అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఐదేళ్లలో అరవై వేల కోట్లు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు చేశాం. కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే పన్నెండు వేల కోట్లు వెచ్చించాం. నదుల అను నదుల అనుసంధానంతో అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇస్తాం. హంద్రీనీవా నీళ్లు తీసుకెళ్లి కుప్పం ప్రజల రుణం తీర్చుకున్న శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్. అదేవిధంగా పారిశ్రామికవేత్తలను భయపెట్టం, రాంకీనో మరొకరునో లక్ష్యం చేసుకోకూడదు, ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్. రాంకీపై ఎందుకు చర్యలు లేవు? పీసీబీ చైర్మన్ ప్రభావితం అవుతున్నారా? అంతకుముందు సభలో విమర్శించిన ఎమ్మెల్యే బోండా. పీసీబీని అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిలింగ్ చేస్తే ఉపేక్షించం, క్రప్స్పై ఎమ్మెల్యే బోండా ఫిర్యాదు, తదనంతర పరిణామాలపై నివేదిక ఇవ్వండి, అధికారులకు పవన్ ఆదేశం. నిన్న అసెంబ్లీలో ఆసక్తికర సన్నివేశాలు జరిగాయి. అవేంటంటే, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలే ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా మారి ప్రభుత్వంపై అనేక సమస్యల మీద ప్రశ్నించటం, నిలదీయటం, పరో కొన్ని పరోక్షంగా కొన్ని విమర్శలు చేయటం కూడా జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఈ ఐదే అంతకుముందు మనం పరిపాలించిన ఐదేళ్లలో అరవై వేల కోట్లు సాగునీటి ప్రాజెక్టులు మనం ఖర్చు చేశాం. కూటమి ప్రభుత్వంలో ఇప్పటికీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పన్నెండు వేల కోట్లు వెచ్చించాం. నదుల అనుసంధానంతో అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇస్తాం. హంద్రీనీవా ప్రాజెక్టు నుంచి కుప్పం ప్రజలకు నీళ్ళిచ్చి వాళ్ళ రుణం నేను తీర్చుకున్నాను అని నిన్న ఇరిగేషన్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఇవ్వటం, ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఒక క్రప్స్ అంటే రాంకీపై సంబంధించి బోండా ఉమా, టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమా ఉమా నిన్న విమర్శిస్తూ, క్రిప్స్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు, పీసీబీ చైర్మన్ అంటే ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ ఏమైనా ప్రభావితం అయ్యారా అని మాట్లాడడం జరిగింది. దాని మీద పవన్ కళ్యాణ్ కూడా ఒకంత సీరియస్గా దీని మీద తీసుకొని, రా పారిశ్రామికవేత్తలు మనం భయపెట్టకూడదు, రాంకీను మరొకరును మనం లక్ష్యం చేసుకోకూడదు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జవాబు ఇవ్వటం జరిగింది. రాంకీపై ఎందుకు చర్యలు లేవు, పీసీబీ చైర్మన్ ఏమైనా ప్రభావితం అవుతున్నారా అని అంతకుముందు సభలో బోండా ఉమా విమర్శించడం జరిగింది. మద్యం ముడుపుల సొమ్ము విదేశాలకు తరలింపు, దుబాయ్ పారిపోయిన నిందితులతో లావాదేవీలు, ఈడీ సోదాల్లో కీలక ఆధారాలు లభ్యం. గత రెండు రోజులుగా మద్యం కంపెనీల మీద వివిధ ప్రాంతాలలో, ఐదు రాష్ట్రాల్లో దాదాపు ఇరవై ప్రాంతాల్లో సోదా చేసినటువంటి ఈడీ మద్రాసులో వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో కూడా సోదాలు చేయడం జరిగింది. ఈ సోదాలు చేసి అనిల్ రెడ్డి అనే అతను జగన్కి పెదనాన్న కుమారుడు. ఆ కంపెనీలలో అనిల్ కుమార్ రెడ్డి ఉన్న కంపెనీలో గతం జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి డైరెక్ట్గా ఉన్న ఉన్నట్టు కూడా తెలుస్తున్నది.
ఈ కంపెనీలన్నిటి కూడా మద్యం ముడుపులు రూటింగ్కు వాడుకున్నట్టు కూడా సిట్ అనుమానిస్తుంది. చెన్నై, హైదరాబాద్ మొత్తం పది చోట్ల తనిఖీలు, కీలక పత్రాలు, హార్డ్ డిస్క్లు స్వాధీనం. నిన్న మొన్న ఈడీ అనేక కంపెనీలలో దాడులు చేసి అనేక కీలకమైన పత్రాలు సీజ్ చేయడం జరిగింది. మద్యం ముడుపుల సొమ్ము విదేశాలకు తరలించినట్టు ఈడీ గుర్తించింది. సిట్ చెబుతున్నట్టు మూడు వేల ఐదు వందల కోట్లు కాదు, నాలుగు వేల కోట్ల దాకా ఇక్కడ ఈ కుంభకోణం జరిగినట్టు తెలుస్తుందని వెల్లడించింది. అదేవిధంగా వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో సిట్ బృందం అంతా సోదాలు చేసింది. చెన్నైలో ఆయన ఇంటిలోనూ ఆయన ఆఫీసులోనూ సోదాలు చేయడం జరిగింది. అదేవిధంగా బెంగళూరు, హైదరాబాద్లో కూడా ఒకే ఒకే దఫా సోదాలు చేయడం జరిగింది. వైఎస్ అనిల్ రెడ్డి అనే అతను జగన్మోహన్ రెడ్డికి పెదనాన్న కుమారుడు. అనిల్ రెడ్డి పేరు మీద ఉండే కంపెనీలలో ఇంతకుముందు వైఎస్ భారతి డైరెక్ట్గా కూడా ఉన్నారు. ఈ మద్యం ముడుపుల సొమ్ములన్నీ అనిల్ కంపెనీల ద్వారా విదేశాలకి తరలి వెళ్ళినట్లు కూడా తెలుస్తున్నది. ముడుపుల సొమ్ము యొక్క రూట్ రూటింగ్ని కనుక్కోవటానికి నిన్న చేసినటువంటి దాడుల్లో అనేక పత్రాలను కూడా సీజ్ చేయడం జరిగింది. టీడీపీలోకి ముగ్గురు వైకాపా ఎమ్మెల్ ఎమ్మెల్సీలు. చంద్రబాబు సమక్షంలో చేరిన రాజశేఖర్, కళ్యాణ్ చక్రవర్తి, పద్మశ్రీ. వైకాపాలో కూలీ బతుకు వద్దనుకునే టీడీపీలో చేరామని ఎమ్మెల్సీలు. వై వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్సీలు, వీళ్ళలో కళ్యాణ్ చక్రవర్తి అంటే గూడూరు టీడీపీ ఎమ్మెల్యే బల్లి దుర్గా ప్రసాద్ కుమారుడు కళ్యాణ్ చక్రవర్తి, ఇంతకుముందు చిలకూరు చిలకలూరుపేట ఎమ్మెల్యే మరియు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్, పద్మశ్రీ, ఈ ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా దాదాపు ఆరు నెలల క్రితం వాళ్ళ పదవులకు రాజీనామా ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా ఇవ్వటం జరిగింది, వైకాపాకు రాజీనామా చేయటం జరిగింది. కానీ ఆ ఎమ్మెల్సీ పదవుల్ని వాళ్ళు ఇంతవరకు కూడా మండలి చైర్మన్ ఆమోదించలేదు. అంటే వాళ్ళు రాజీనామా చేసిన తర్వాతనే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలనుకున్నారు, కానీ వాళ్ళకి ఇంతవరకు ఆ రాజీనామాలను ఆమోదించలేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అఫీషియల్గానే తెలుగుదేశం పార్టీలో చేర చేరటం జరిగింది. ఇప్పుడు వీళ్ళు పార్టీ ధిక్కరణ కేసు కూడా వీళ్ళకి వర్తించదు. ఎందువల్లంటే ఆరు నెలల క్రితం వాళ్ళు రాజీనామా ఇచ్చారు, రాజీనామా వాళ్ళు ఆమోదించలేదు, అది వాళ్ళ విషయం. కాబట్టి ఈరోజు వాళ్ళు ముగ్గురు కూడా నిన్న అసెంబ్లీలో చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఓఎంసీ గనులు రక్షిత అడవుల హద్దుల నిర్ధారణకు కమిటీ జస్టిస్ సుధాంశు ధులియా ఆధ్వర్యంలో ఏర్పాటు. మూడు నెలల్లో నివేదిక ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశం. ఇరవై రెండు నుంచి పాఠశాలలకు దసరా సెలవులు. అంటే ఈ ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి దాదాపు పది రోజుల పాటు మూడో తేదీ దాకా అన్ని హై స్కూల్స్కి, కాలేజీలకి ప్రభుత్వం సెలవులు ప్రకటించడం జరిగింది. దుకాణాలు, ఫ్యాక్టరీలు రోజువారీ పని గంటలు పది పెంపునకు అనుమతి. సవరణ బిల్లుకు ఆమోదం. ఫ్యాక్టరీలో కానీ దుకాణాల్లో కానీ పనిచేసే వాళ్ళకి ఇంతకుముందు ఎనిమిది గంటలు అనేది సమయం ఉన్నది. ఆ ఎనిమిది గంటలని పది గంటలు చేస్తూ దానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం జరిగింది. దానిలో బిల్లులు కూడా సవరణ చేయడం జరిగింది.
అదేవిధంగా బీపీసీఎల్ బిల్లుకు కేబినెట్ ఓకే. పదమూడు ముసాయిదా బిల్లులకు ఆమోదం తెలిసి ఆమోదం తెలిపిన మంత్రివర్గం. నిన్న అనేక బిల్లులకి కేబినెట్ అనేది ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగి ఈ అసెంబ్లీ సమావేశాలు పది రోజుల నుంచి ఎనిమిది రోజులు కూడా కుదించడం జరిగింది. అంటే ఈ నెల ఇరవై ఏడు తేదీ ఇరవై ఏడో తేదీ దాకా కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.